సమాధానాధిపతి అయిన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ ప్రైజ్ the lord. మరి ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని కీర్తిద్దాం. హల్లెలూయా. Thank you lord. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. ఘనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. ఘనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. నీవే నాతో వస్తే కొరత నాకుండదు. నీవే నాతో వస్తే కొరత నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే క్షయత నన్నంటదు. నీవే ఆజ్ఞాపిస్తే క్షయత నన్నంటదు. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. ఘనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. ఘనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. నీవే నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనము వాగ్దానాన్ని విందామండి.
దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ ఉదయకాలము దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము రోమ రాసి రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము పదమూడవ వచనం మనము చదువుకొని ధ్యానించుకుందాం. ఈ విధంగా రాయబడింది పదమూడవ వచనంలో, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గల వారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, మీరు ఏం చేయాలంటే ఫస్ట్ పరిశుద్ధాత్మ శక్తి పొందుకోవాలి. ఆమేన్. అపోస్తల కార్యములు మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం అంటే, అయినను పరిశుద్ధాత్మ మీదికి వచ్చును, మీరు శక్తి నొందెదరు. ఆమేన్. ఏంటంటే మనమంట పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి ప్రవేశించినప్పుడు మనమంట శక్తి పొందుకుంటామంట. The first blessing when we receive the Holy Spirit, we will receive the power of God. Hallelujah. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనం ఎప్పుడైతే మనలోనికి ఆయన రావటము ప్రారంభిస్తాడో, ఆయన ఎప్పుడైతే మన జీవితంలోకి రావటము ప్రారంభిస్తాడో, మనమందరము శక్తివంతులుగా మార్చబడతాము. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడో చూడండి, పరిశుద్ధాత్మ శక్తి పొందుకొని నిరీక్షణ అంట. చెప్పండి, విస్తారమైన నిరీక్షణ కలవారగుటకు. హల్లెలూయా. ఒకసారి మనం అపోస్తల కార్యం తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం చదివితే ఈ విధంగా రాయబడుతుంది, క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను, మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను. హల్లెలూయా. అంటే చూడండి, అంటే పరిశుద్ధాత్మతో నింపబడితే మనకి ఏం కలుగుతుందంట? రెండవది ఆదరణ కలుగుతుంది. హల్లెలూయా. పరిశుద్ధాత్మతో నింపబడ్డవాడు కేవలం శక్తి మాత్రమే పొందుకోడు, కేవలము దేవుని వరాలు మాత్రమే పొందుకోడు, దేవుని చేత ఫలము మాత్రమే పొందుకోడు, కానీ దేవుని ఆత్మ చేత, పరిశుద్ధాత్మ చేత ఆదరణ కూడా మనం పొందుకుంటూ ఉంటాం. చాలా మందికి ఆదరణ లేక, చెప్పండి, కుటుంబాల్లో ఆదరణ లేక, లేకపోతే అన్నదమ్ముల మధ్య, లేకపోతే బంధువుల మధ్య, లేకపోతే రక్త సంబంధుల మధ్య సరి అయిన ఆదరణ లేకపోతే, చెప్పండి, సమాధానము లేకపోతే మనం ఏం కలిగి ఉండలేము? దేవుని చేత ఆదరించబడలేము. ఇక్కడ రాయబడిన మాటను చదవండి జాగ్రత్తగా. ఏమంటున్నాడంటే, నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతో సమస్తానందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక. ఆమేన్, హల్లెలూయా. అంటే దేవుడంట మనల్ని పరిశుద్ధాత్మ శక్తితో పాటు, పరిశుద్ధాత్మ ఆదరణతో పాటు ఆనందము, సమస్తమైన ఆనందముతోను సమస్తమైన సమాధానముతో దేవుడు మనల్ని నింపబోతూ ఉన్నాడు. హల్లెలూయా. శక్తి పొందుకున్నాము, ఆనందం పొందుకున్నాము. మనకి ఏమిస్తా అంటున్నాడు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు? ఆనందం ఇస్తా అంటున్నాడు. ఒకసారి మనం చూద్దాం, ఈ వచనం చదువుదాం. ఏమంటే, దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. రోమాపత్రిక పద్నాలుగు పదిహేడు రాస్తున్నాడు పౌలు భక్తుడు. ఏమని రాస్తున్నాడు చూడండి, సమా నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందము. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధాత్మతో నింపబడ్డావు, శక్తితో నింపబడ్డావు, ఆదరించబడ్డావు. దేవుడు ఏమంటున్నాడు ఇప్పుడు? నిన్ను నేను నీతితో నింపుతాను, నేను నిన్ను సమాధానంతో నింపుతాను, నేను నిన్ను ఆనందంతో నింపుతాను అంటున్నాడు. హల్లెలూయా. చాలా మంది జీవితాలు ఆనందం లేదు, చాలా మంది జీవితాలు నీతి కలిగి లేవు, చాలా మంది జీవితాలు సమాధానంతో లేవు. ఇవి కలగాలి అంటే నీ జీవితంలో నీవు నేను పరిశుద్ధాత్మతో నింపబడి ఉండాలి, పరిశుద్ధాత్మతో అభిషేకించబడి ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడే ఇవన్నీ మనకు అనుగ్రహిస్తాడు. మనంతట మనం ఏమి పొందుకోలేము. ఈ సమాధానం రాదు లేకపోతే నీతి కలిగి జీవించలేము ఈ లోకంలో, ఆనందం కలిగి జీవించలేము ఈ లోకంలో, నిరీక్షణ కలిగి జీవించలేము ఈ లోకంలో, ఈ శక్తి కలిగి శక్తి లేకుండా శక్తి లేకుండా జీవించలేము ఈ లోకంలో. ఏది కావాలన్నా కానీ పరిశుద్ధాత్మతో నింపబడి ఉండాలి. మరొక వాక్యం నేను చదువుతున్నాను చూడండి, పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో, ఆ పది పద్నాలుగు అధ్యాయం పంతొమ్మిదో వచనం, కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలుగచేయు వాటిని అనుసరింతుము. ఆమేన్. క్షేమాభివృద్ధి కూడా కలుగ చేసేది పరిశుద్ధాత్మ దేవుడే. నీకు నీ జీవితంలో ఆ అభివృద్ధి ఉందా? ప్రాస్పరిటీ అంటాం మనం. ఏమంటారు చెప్పండి? Prosperity in life.
Prosperity in job, prosperity in business, prosperity in family, prosperity in church, prosperity in spirit, prosperity in every area in your life. దేవుడు అంటున్నాడు, ప్రాస్పరిటీ నువ్వేం చేయాలి? పొందుకోగలగాలి అంటున్నాడు. చివరిగా నేను ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. హల్లెలూయా. రెండో కొరింథీ మొదటి అధ్యాయం రెండో వచనంలో, మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగును గాక. ఆమేన్. ఈ ఉదయకాలం దేవుడు నీకు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మతో నింపబడ్డావు అనుకో, పరిశుద్ధాత్మతో నువ్వు నీ జీవితాన్ని నింపుకున్నావు అనుకో, దేవుడు మొదటిగా శక్తినిస్తాడు, రెండవది ఆదరణిస్తాడు, మూడవది నీతిస్తాడు, నాలుగవది ఆనందం ఇస్తాడు, ఐదవది సమాధానం ఇస్తాడు, ఆరవది అభివృద్ధి ఇస్తాడు, ఏడవది చివరిగా అంటున్నాడు కృపనిస్తాను అంటున్నాడు. ఆమేన్. ఈ ఉదయకాలం నీకు కావాలా? ఇవన్నీ నువ్వు పొందుకోవాలా? నీ జీవితంలో నువ్వు అనుభవించాలా? అయితే దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో ఆయన నిన్ను నింపాలని ప్రార్థన చేయి. నిన్ను నింపాలని కోరుకో. దేవుని అభిషేకం నీ జీవితంలో రావాలని కోరుకో. దేవుని పరిశుద్ధాత్మ దేవుడు నీలో ప్రవహించాలని కోరుకో. ఆయన అభిషేకం నీలో, ఆయన అభిషేకం నీలో నుండి పొంగి పొర్లాలని కోరుకో. అప్పుడు ఇవన్నీ నువ్వు అనుభవిస్తావు నీ జీవితంలో. Let us pray. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ ప్రశస్తమైన వాక్యము కొరకు, నీ అభిషేకంతో కూడిన మాటల కొరకు నీకు వందనాలు. నీ పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందేదన్నావు. అవును ప్రభా, పరిశుద్ధాత్మ దేవుడు మాకు పొందుకున్నప్పుడు మమ్మల్ని ప్రభా నీ అభిషేకంతో నింపుతావు, నీ శక్తితో నింపుతావు, నీ బలముతో నింపుతావు ప్రభా, నీ ధైర్యంతో నింపుతావు ప్రభా. తండ్రి నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చినప్పుడు మమ్మల్ని మాకు ఆదరణ కలుగుతుంది, మాకు ప్రభా ఓదార్పు కలుగుతుంది ప్రభా. మమ్మల్ని తండ్రి నీకు వందనాలు. మా హృదయాలు ప్రభా తండ్రి నీకు వందనాలు, నీ ఆదరణతో నింపుతున్నాను. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. పాపము జీవితాలతో ఉన్న మేము తండ్రి నీతిని లేకుండా జీవించిన మా జీవితాలు ప్రభా, ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నింపబడతామో అప్పుడు నీతి కలిగిన జీవితం ప్రభా, పరిశుద్ధత కలిగిన జీవితం, పవిత్రత కలిగిన జీవితం మాకు అనుగ్రహిస్తానంటున్నావు తండ్రి నీకు వందనాలు. పరిశుద్ధాత్మతో నింపబడితే ప్రభా సమాధానంతో నింపుతానంటున్నావు. పరిశుద్ధాత్మతో నింపితే ప్రభా సమస్తమైన ఆనందంతో నింపుతానంటున్నావు. పరిశుద్ధాత్మతో నింపబడితే క్షేమాభివృద్ధి కలుగ చేస్తానంటున్నావు. పరిశుద్ధాత్మతో నింపబడితే తండ్రి నీకు వందనాలు, నీ కృపను మాకు అనుగ్రహిస్తానని మాట ఇస్తూ ఉన్నావు తండ్రి. వింటున్న వారి జీవితాల్లో ఇవన్నీ వారు పొందుకొందురుగాక, వారికి అన్ని అనుగ్రహించబడుగాక, వారి జీవితాల్లో పరిశుద్ధాత్మతో వారు నింపబడుదురుగాక.
దేవుని అభిషేకము దిగి వచ్చును గాక. మీరే మహిమ పొందమని సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.